తెలంగాణ శాసనమండలి ఎన్నికలకు బీజేపీ అభ్యర్థులను ప్రకటించింది. నల్గొండ, వరంగల్, ఖమ్మం ఎమ్మెల్సీ ఉపాధ్యాయుల నియోజకవర్గంకు పులి సరోత్తం రెడ్డిని, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ ఎమ్మెల్సీ ఉపాధ్యాయుల నియోజకవర్గంకు మల్కా కొమరయ్య, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ ఎమ్మెల్సీ పట్టభద్రుల నియోజకవర్గంకు సి అంజిరెడ్డిలను ప్రకటించింది. వరంగల్కు చెందిన పులి సరోత్తం రెడ్డి 21 సంవత్సరాలకు పైగా ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నారు. ప్రధానోపాధ్యాయుడిగా 10 సంవత్సరాలు పనిచేశారు. 2012 నుంచి 19 వరకు పీఆర్టీయూ ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర పోరాటంలో భాగంగా ఆయన చాలా చురుగ్గా పాల్గొన్నారు. ఉపాధ్యాయుల జేఏసీ ఉపాధ్యాయుడిగా, కార్యకర్తగా తనదైన శైలిలో కృషి చేశారు. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న ఉపాధ్యాయుల పరిష్కారానికి తన వంతు పాత్రను పోషించారు. ఇక మల్కా కొమరయ్య స్వస్థలం కరీంనగర్లోని పెదపల్లి జిల్లా. ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఆయన బీఈ చేశారు. స్కూళ్లను స్థాపించి నాణ్యమైన విద్యను ప్రోత్సహిస్తున్నారు. హైదరాబాద్, పెదపల్లి, నిర్మల్లో విద్యా సంస్థలను స్థాపించారు. ప్రస్తుతం పల్లవి గ్రూప్ చైర్మన్గా ఉన్నారు. అకాడమిక్ అడ్మినిస్ట్రేటర్గా మరియు అధ్యాపకుడిగా పనిచేశారు. తెలంగాణలో ఎడ్యుకేషనల్ ఆర్కిటెక్చర్ ప్రమోషన్ కోసం కొమరయ్య కృషి చేస్తున్నారు. సి అంజిరెడ్డి స్వస్థలం మెదక్ జిల్లా రామచంద్రపురం. బాల్యం నుంచి ఆయన జాతీయవాద భావజాలంతో ఉన్నారు. ఆయన భార్య శ్రీమతి గోదావరి అంజిరెడ్డి ప్రస్తుతం సంగారెడ్డి జిల్లా బీజేపీ అధ్యక్షులుగా ఉన్నారు. అంజిరెడ్డి గత 20 ఏళ్లుగా ఎస్ఆర్ ట్రస్ట్ ని నడుపుతున్నారు. మద్యపాన నిషేధం, విద్యాభివృద్ధికి, గ్రామాల్లో నీరు అందించడానికి, పేదలకు ఆరోగ్యం అందించేందుకు ఆయన శ్రమిస్తున్నారు.